అందరికీ నమస్కారం. స్వేచ్ఛా భారతం డెబ్బై తొమ్మిదవ వసంతంలోనికి అడుగుపెట్టు ఈ శుభతరుణాన్న దివ్యదాత్రి భరతమాతకు వందనం. మీ అందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. భారత ప్రభుత్వం ఆనాటి స్వతంత్ర పోరాట దృశ్యాల చిత్రాలు, పలు స్వాతంత్ర్య పోరాట యోధుల చిత్రాలు మరియు వివిధ ప్రత్యేక సందర్భాల్లో ముద్రించి విడుదల చేసిన స్మారక కరెన్సీని కొన్నింటిని నేను భద్రపరిచి ఉంచాను. ఇప్పుడు వాటిని మీ ముందు ఉంచుతున్నాను, ఓసారి తిలకించండి.
నువ్వు వెళ్ళవా చిన్న?
ఎందరో మహానుభావుల త్యాగాలతో సిద్ధించిన ఈ స్వాతంత్ర్య ఫలాలను మనం నిండుగా అనుభవించుదాం. మన భవిష్యత్ తరాల వారికి కూడా వాటిని ప్రేమపూర్వకంగా అందించుదాం. నమస్కారం.